Praise Lord sisters, brothers. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్ధానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకున్నట్టుకు దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవునికి వందనాలు. మరి మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను. వాగ్దానము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము. జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హెవ్వీయులను, పెరిజ్జీయులను, గెర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు. ఆమెన్. మరి యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మరి two thousand twenty three September నెలలో దేవుడు మాకు అనుగ్రహించారు. మరి ఏ విషయంలో అంటే ఇప్పుడు సాక్ష్యం చెప్తున్నాను. మా మామయ్య గారు అనగా మరి మా ఆయన గారి డాడీ మరి అనారోగ్యముతో మరి మామయ్య గారు కాలం చేశారు. అయితే ఆ సమయంలో మరి మా మామయ్య గారి బ్రదర్సు, సిస్టర్సు, వారి సన్స్, వాళ్ళ డాటర్సు అందరూ వచ్చారు. వచ్చినప్పుడు మరి అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, ఒక్కసారే వాళ్ళందరూ మా హిందూ సంప్రదాయం ప్రకారం మేము చేస్తాము ఈ కార్యక్రమాన్ని అని వాళ్ళు. మరి మా ఆయన గారు ఇటు లేదు, మా అమ్మ నాన్న బాప్తిజం పొందుకున్నారు, యేసు ప్రభుని నమ్ముకున్నారు, క్రిస్టియన్ పద్ధతి ప్రకారము జరిగించాలి ఈ కార్యక్రమాన్ని అని మా ఆయన గారు. మరి వీళ్ళ మధ్యలో చిన్నపాటి గొడవ స్టార్ట్ అవుతుంది. ఆ సమయంలో నేను మౌనముగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేశాను. ప్రభువా, మరి ప్రభువా, మేము చిన్నవాళ్ళమై ఉన్నాము, ఈ పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించండి, మరి నీ చిత్తం ప్రకారం జరిగించండి, సహాయము చేయండి ప్రభువా అన్నప్పుడు వెంటనే ఈ వాగ్దానం ఇచ్చారు. నేను నిశ్చయంగా మీ మధ్యలో ఉన్నాను, నా చిత్తమే జరిగిద్ది, నా ఆలోచనే జరిగిద్ది, లాస్ట్ వరకు మీరు వెయిట్ చేయండి, మౌనముగా ఉండండి, క్రిస్టియన్ పద్ధతి ప్రకారమే జరిగిద్ది అని ఫైనల్ చేసి చెప్పేశారు దేవుడు. ఇంకా నేను ధైర్యముగా ఉండి సైలెంట్గా ఉన్నాను. ఇంకా చివరి వరకు మౌనముగా ఉన్నాను. దేవుని కృపను బట్టి క్రిస్టియన్ పద్ధతి ప్రకారమే జరిగింది సమాధి కార్యక్రమం. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అయితే ఈ సమయంలో మరి మా ఆయన గారు నేను మాత్రము నోటిలో యేసు ప్రభువా సహాయము చేయండి.